వంజ్రం చేపలు తీసుకున్నాము. కూర వండుకునే ప్రాసెస్ చూడండి. చిన్నులు ఎక్కడ ఆపుతుంది? ఆల్రెడీ సముద్రం చేపలు కదండి, సరిపడంత ఉప్పు వేసుకున్నాం. వంజ్రం చేపలు ఇదిగో ఒక్కొక్కటి ఒక్కొక్క చేప 3 ముక్కలు తెగినాయి. శుభ్రంగా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాం. కరివేపాకు వేస్తున్నామండి, టమాటాలు వేస్తున్నాం. ఎందుకు ఇన్ని వేసుకుంటున్నాం అంటే ఇందులోకి చింతపండు పులుపు వేయకూడదంట, అందుకని ఇన్ని. చూసారండి, ఇది ఇక్కడే అమ్ముతున్నారు. 600 పెట్టి కొనుక్కున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. అల్లం పేస్ట్ వేసుకున్నాం కదండి, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి, బ్లూ కలర్ వచ్చే వరకు. కారం వేసుకున్నామండి.
తగినంత వాటరు.
చూడండి, గరం మసాలా వేస్తున్నాం. చూసారా, తలకాయ ముక్క, మెడ ముక్క, కారం. సముద్రం చేప వంజ్రం అండి, వంజ్రం చేపలు విలవిలా మెరిసే వంజ్రాలు.
సైడ్ అంటే
మూత పెట్టకూడదంట, ఇట్లా ఇట్లా కలపాలంట.
చాలా వేడిగా ఉంది. మీద
ఆపుకోవాలి, స్పైసీగా కలిపి రెండు కూరలు అనుకున్నాం, రైలు వండుకున్నాం. సముద్రం రైలు యమా రుచిగా ఉన్నాయి. ఇది ఒక కూర. కూర అయిపోయినట్టేనండి, చాలా మట్టుకి ఉడికిపోయింది. ఇది వంజరం అండి, సముద్రం వంజరం కూర.
వేడి వేడికి భోజనం చూడండి. సూపర్.
ఆపేనా?